నేడు మూడు పార్లమెంటు సీట్లు సీట్లు ఉన్నటువంటి ఎస్సీ నియో నియోజకవర్గాల్లో మూడు ఎంపీ సీట్లు మాలలకి కేటాయించి మాదిగలకి ఇవ్వకుండా అణిచివేతలకు గురి చేస్తున్నటువంటి ఈయన యొక్క తీరు వల్ల తెలంగాణలో మాదిగలు డెబ్బై లక్షల మందికి అన్యాయం జరిగింది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్లప్పుడు ఎన్డీఏ కూటమికి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీకి మద్దతు అని చెప్పి పదేళ్ళ అధికారంలో ఉన్నట్టు బీజేపీ పార్టీ వర్గీకరణ చేయకుండా మాదిగల విశ్వరూప మహాసభను తెలంగాణలో లక్షలాది మంది మాదిగలతో ఏర్పాటు చేస్తే ఆ సభకు వచ్చినటువంటి ప్రధానమంత్రి ఎస్సీ వర్గీకరణ పట్ల కమిషన్ నియమిస్తున్నానని చెప్పి మాదిగల యొక్క చిరకాల స్వప్నం వర్గీకరణని తుడిచివేసే విధంగా ఇరవై సంవత్సరాలు వెనకకు వెళ్లే విధంగా ఇచ్చినటువంటి తీర్పుని ఆ రోజే తీవ్రంగా మాదిగలంతా వ్యతిరేకించాం. మీరు నిజంగా మాదిగల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టయితే నరేంద్ర మోడీ గారికి మీటింగ్ వచ్చిన తర్వాత పార్లమెంటు సమావేశాలు రెండు సార్లు జరిగినాయి. ఆ రెండు సార్లులోనే మీకు వన్ బై థర్డ్ మెజార్టీ కావాలి వర్గీకరణ చేయడానికి. పార్లమెంట్లో చట్టం చేసే అవకాశం ఉన్నా మీరు చట్టం చేయకుండా ఈరోజు తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయినాక ఆంధ్రాలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ పార్లమెంటు ఎలక్షన్లకి మళ్ళీ తెర మీదకి వర్గీకరణ చేస్తానని చెప్పి మీరు ముందుకు రావటం అనేది హాస్యాస్పదంగా ఉంది. మాదిగలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇప్పుడు సుప్రీంకోర్టు కొత్తగా సుప్రీంకోర్టు తీర్పిస్తే వర్గీకరణ జరిగిద్దన్న కోవలోకి తీసుకొచ్చి వీళ్ళ ప్రమేయం లేకుండానే ఈరోజు వర్గీకరణ జరిగిద్దని మాయ మాటలతో ఈ రాష్ట్రంలోకి మందకృష్ణ మాదిగా తెలంగాణలో మాదిగలు మోసం చేసినట్టు ఈ రాష్ట్రం కూడా చేయటం కోసం మళ్ళీ ఎలక్షన్లో మూవ్మెంట్ చేయటం అనేది కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ చేయటానికి కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన టైంలో తీసుకోకుండా నేడు సుప్రీంకోర్టు మీద తీర్పు వెలువరించాలని చెప్పినటువంటి బీజేపీ పార్టీ ఈరోజు సుప్రీంకోర్టు కనుక భవిష్యత్తులో వర్గీకరణకి తీర్పిస్తే ఖచ్చితంగా ఈ ఏ రాష్ట్రంలో అయినా సరే ఏ ముఖ్యమంత్రి అయినా సరే వర్గీకరణ చేసి తీరాలి. ఈ విషయాన్ని మాదిగ ప్రజలకి నమ్మే విధంగా ఏపీఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఎంత అవసరమో అలాగే మాదిగలు డెవలప్మెంట్ కోసం సంక్షేమ ఫలాలు కూడా అంతే అవసరం. ఎస్సీ వర్గీకరణతో పాటు మాదిగల సంక్షేమ ఫలాల్లో ముందుండాలన్నటువంటి ఒకే ఒక తపనతో వైసీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో బడి అమ్మఒడి పథకం కానీ అలాగే విద్యా దీవెన కానీ అనేక పథకాలలో ఏ పిల్లలకైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్కి బడికి వెళ్ళాల్సిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండిద్దో ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి పిల్లలకి పదిహేను వేల రూపాయలు అందిస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని బడులకు పంపించి ఆ పిల్లలు ఒకటో తరగతి నుంచే పదిహేను వేలు సంవత్సరానికి ఇంటికి తీసుకొచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి తల్లిదండ్రుల మీద ఇబ్బందులు కలగకుండా ఇచ్చినటువంటి పథకాన్ని మేమందరం స్వాగతిస్తున్నాం. ఏ అంబేద్కర్ గారు అయితే అంటరాని కులాల్లో పుట్టి అంటరాని కులాల్లో నుండే ఈ దేశ చరిత్రను మార్చారంటే అది కేవలం అక్షరం వల్లే సాధ్యం. అటువంటి అక్షరాలని ఈరోజు ఇంగ్లీష్ మీడియాన్ని చేర్చి కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి స్కూళ్ళకి ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళను కూడా తయారు చేసి గవర్నమెంట్ స్కూల్లే కాదు, ఇది ప్రైవేట్ స్కూల్తో సమానంగా అందుకు మించి ఎక్కువగా మధ్యాహ్నం భోజనాన్ని పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా బిడ్డలు ప్రశాంతంగా మంచి అక్షరం వైపు తల్లిదండ్రులు కూడా వెళ్ళే విధంగా చేసినటువంటి ఈ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో దళిత పేద వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరిని కూడా ఓట్లు వేపించి గెలిపించి ఇవే పథకాలను కూడా కొనసాగించే విధంగా ప్రతి ఒక్క మాదిగ పల్లెల్లో ఉన్నటువంటి మాదిగ బిడ్డల్లో చైతన్యం తీసుకొస్తూ ఓటు విలువను తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పదిహేను వేలతో పాటు అంబేద్కర్ స్టడీ సర్కిల్ని విశాఖపట్నం, విజయవాడ, తిరుపతిలో పెట్టి గ్రూప్ వన్, గ్రూప్ టూ బ్యాంకుకి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉద్యోగాలు పొందాలన్నా, ట్రైనింగ్ తీసుకోవాలన్నా వేలల్లో సరిపోయేది. వేలల్లో తల్లిదండ్రులు ఖర్చులు పెట్టి పిల్లల్ని ట్రైనింగ్ చేయించాలి. ఆ ట్రైనింగ్ కూడా హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితిలో ఉండేది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మూడు చోట్ల అంబేద్కర్ స్టడీ సర్కిల్ పెట్టి మా బిడ్డలను కూడా గ్రూప్ వన్ ఆఫీసర్గా, గ్రూప్ టూ ఆఫీసర్గా, బ్యాంకు మేనేజర్లుగా, బ్యాంకు క్లర్కుగా తయారు చేయడానికి ఉచితంగా హాస్టళ్ళు పెట్టి ఆ మూడు చోట్ల ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం పెట్టి ఉండటానికి కూడా వాళ్ళకి నివాసాలు ఏర్పాటు చేసి దాదాపు ఆరు నెలల పాటు ఉచిత ట్రైనింగ్ ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నిన్న విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో గతంలో ఏవైతే మేనిఫెస్టోలో నవరత్నాలు అందించారో అదే నవరత్నాలతో పాటు ఇవ్వనటువంటి హామీలైనటువంటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డులో కూడా చేర్చడం కూడా చాలా గొప్ప విషయం. అదేవిధంగా పద్దెనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు ఇస్తున్నటువంటి పథకాన్ని కూడా మేనిఫెస్టోలో లేకపోయినా కూడా అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిన్న నియమి నిన్న నియమించినటువంటి మేనిఫెస్టోలో తప్పకుండా పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి హామీల్ని పూర్తిగా నెరవేరుస్తారనేటువంటి నమ్మకంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా విశ్వసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం మేమందరం కూడా అహర్నిశలు శ్రమించి వైసీపీ పార్టీని గెలిపించుకుంటానికి ముందుంటామని కూడా తెలియజేసుకుంటున్నాం.
మొత్తం ఇరవై ఆరు పథకాలు ఎస్సీ పథకాలు రద్దు చేసిన జగన్కి మీరు ఎలా మద్దతిస్తారంటే ఏం చెప్తారు?
ఇరవై ఏడు పథకాలకి జగన్మోహన్ రెడ్డి రద్దు చేశారన్నారు. ఏ పథకాలతో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక జిల్లాకి మూడు వేల మందికి ఇచ్చేవాళ్ళు. మూడు వేల మందికి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు పథకాల్లో లబ్ధి పొందేవాళ్ళు. లక్ష నుంచి రెండు లక్షలు వచ్చేవాళ్ళు. మాకు రెండు లక్షలకి ఎలిజిబిలిటీ లేనటువంటి వ్యక్తులు మేము ఉండేవాళ్ళం. లక్ష రూపాయలు బ్యాంకు వాళ్ళు తీసుకున్న వాళ్ళు, లక్ష రూపాయలు మాకు లోన్ కొంది ఇచ్చేవాళ్ళు. అక్కడ మాకు ఇచ్చిన సబ్సిడీ ఏదైతే మేము రెండు లక్షల రూపాయలు పెట్టి ఒక పరిశ్రమ లాంటిది చిన్న పరిశ్రమ పెట్టుకొని మా జీవితాలకి వెలుగు నింపడం కోసం, మా బిడ్డల్ని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి ఆర్థికంగా అన్నీ సమకూర్చుకోవడం కోసం ఇచ్చిన లోన్ని అవకతవకలు జరిగినాయి. ప్రతి లోన్లో కూడా అవకతవకలతో మాకు లక్ష రూపాయలు ఇచ్చి లక్ష రూపాయలు కట్టలేక ఎంతోమంది ఈ రాష్ట్రంలో ఇబ్బందులు పాలై ఉన్నారు. కారు లోన్లు తీసుకొని కారు లోన్లు కట్టుకోలేకుండా ఇబ్బందులు అయిపోయినటువంటి చాలామంది వందలాది మంది ఉన్నారు. అటువంటి కాకుండా ఈరోజు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు దాదాపు ఇరవై లక్షల మంది కుటుంబాలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వని హామీని ఇచ్చారు. రానున్న రోజుల్లో పథకాల గురించి కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే విధంగా ఏ అవకతవకలు జరగకుండా అలాగే భూమి కొనుగోలు పథకంతో అంత స్క్రాప్ జరిగింది రాష్ట్రంలో. నాణ్య నిజంగా భూమి రేటు కంటే కూడా ఎక్కువ రేటుకు కొని ఆ భూమిని అందించి దాన్ని అవకతవకలు చేసి కోట్ల రూపాయలు వ్యర్థా చేశారు. అటువంటి అన్ని కూడా పూర్తి స్థాయిలో తీసేసి నాణ్యంగా నిజాయితీగా ఎక్కడైతే న్యాయం జరగాలో ఆ న్యాయం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే విధంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఆయన అడగటానికి కూడా మేమందరం ముందున్నాం.